తాళ్లరేవు మండలం పి మల్లవరం పంచాయతీ పరిధిలో కృషి అమృత్ గోవు ఆధారిత ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో తొలకరి పంట ఉడ్పుల నిమిత్తం సాంప్రదాయ పద్ధతులు మూల ముహూర్తం చేయడం జరిగింది ఈ సందర్భంగా రైతు దూలిపుడి వెంకటరమణ మాట్లాడుతూ భూమాత గోమాతను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని ప్రకృతి వ్యవసాయం ద్వారా భవిష్యత్ తరాలకు మంచి ఆహారం అందించాలనే తపనతో దేశీయ విత్తనాలు అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు ప్రతి రైతు రసాయనాలు ఖర్చు తగ్గించుకోవడానికి ప్రయత్నించాలని రసాయనాల స్థానంలో కషాయాలు అలవాటు చేసుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది శ్రామికులు పాల్గొన్నారు కాకినాడ జిల్లా తాళరా మండలం పంచాయతీ కృషి అమృత్ గోవు ఆధారిత ప్రకృతి వ్యవసాయ క్షేత్రం ద్వారా మన దేశీ విత్తనాలు పూర్వం ఏ అయితే వాడేవారో రైతులు అందరూ కూడా ఆ విత్తనాలని ప్రమోట్ చేయాలని ఉద్దేశంతో ఇక్కడ ఒక ఐదు ఎకరాలు కంఫర్ట్ బ్లాక్ తీసుకుని దాన్ని ప్రారంభించడం జరిగింది అందులో భాగంగా దేశీ విత్తనాలు అయినటువంటి కుజీ పటాలియా బహురూపి రత్నచోడి రక్తశాలి బర్మా బ్లాక్ ఈ విధమైన దేశీ విత్తనాలన్నీ కూడా ఆకుమల్లు వేయడం ఆకుమల్ని వేళ తీయించడం ఆకు తీసిన తర్వాత ఆకునేమో మళ్ళీ నార శుద్ధి చేసి వేల ఊడుపులు ఊడిపించడం జరుగుతుంది ఇది దేశీ విత్తనాల యొక్క ప్రాముఖ్యత ఇప్పుడు రాబోయే తరాలకు ఎవరికి కూడా తెలియట్లేదు ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో స్వాతంత్రం వచ్చి డెబ్భై సంవత్సరాలు అవుతుంది డెబ్భై సంవత్సరాలకే మొత్తం భూ వ్యవస్థని గో వ్యవస్థని కూడా మన తరం అంతా కూడా సర్వనాశనం చేస్తున్నాం మనం గతంలో అయితే భూమాతను ప్రేమించే వాళ్ళం గోమాతను వాళ్ళం ఇప్పుడు భూమికి మనం అంతా కూడా భారంగానే తయారు ఎందుకేదంటే భూమిలో ఒక ధాన్యం గింజ మనం నాటినట్లయితే అది కొన్ని వందల గింజలు ఇస్తూ ఉంటుంది సో ఈ యొక్క సైట్లు విజిట్ చేసి ఇక్కడ ఏం జరుగుతుందన్నది తెలుసుకోవాలని ప్రా ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రాంతాన్ని ఎన్నుకోవడం జరిగింది మనం చేసి అన్నీ కూడా గోవు మూత్రము గోవు పేడతోనే ఈ అన్ని యొక్క కార్యక్రమాల్లో చేస్తూ ఉంటాం పంటలో కూడా మనం అన్నీ కూడా ద్రవ జీవామృతం గల జీవామృతం అన్నీ పారిస్తూ ఉంటాం ఎటువంటి రసాయనాలు వాడడం మనకు అవసరమైనవన్నీ కూడా కషాయాలు తయారు చేసుకునే యొక్క పంటను అభివృద్ధి చేస్తూ ఉంటాం కాబట్టి మనం విషం లేని ధాన్యాన్ని పండిస్తాం దానివల్ల వచ్చే బియ్యం కూడా ఆరోగ్యకరంగా ఉంటాయి మనం పండించే బియ్యాలు కుజీపటాలే ఉందనుకోండి నూట పది రోజులు పంటది నూట పది రోజులు అయిపోయిన తర్వాత వచ్చిన ధాన్యాన్ని ఆరు నెలల పాటు నిలవ ఉంచి నిలవ ఉంచిన తర్వాత ఒక్క పట్టుతోనే ఆడించేస్తున్నాం దానివల్ల ఏమవుతుందంటే ఇంట్లో ఉన్న షుగర్ పేషెంట్లు ఎవరన్నా కూడా ఈ బియ్యం తిన్నట్లయితే దానికి షుగర్లు అన్నీ తగ్గుతూ ఉంటాయి అలాగే బర్మా బ్లాక్ అని ఒక నల్లధాన్యం ఉంది ఆ నల్లధాన్యం తినడం వల్ల ఏంటంటే మన క్యాన్సర్ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది కిమో చేయించుకున్నా కూడా వాళ్ళకి నీరసాలు అయ్యా అనిపించు దాన్ని కూడా ప్రమోట్ చేయడం జరుగుతుంది అలాగే రక్తశాలి అని ఎరుపు బియ్యాన్ని కూడా ప్రమోట్ చేయడం జరుగుతుంది దాన్ని కూడా ఉపయోగించడం వల్ల మహిళల్లో ఉన్న రక్తహీనత అంతా తగ్గి దానికి మహిళలందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు ఇంకో రకం మైసూరు అని ఉంది చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలందరూ కూడా ఆ మైసూరు మల్లిక బియ్యం తినడం వల్ల వాళ్ళ యొక్క మ్యాన్ మైండ్లో ఉన్న పవర్ అంతా పెరుగుతూ ఉంటుంది జ్ఞాపక శక్తి పెరుగుతుంటుంది మారుతుంది పిల్లలు కూడా ఆ యొక్క బియ్యాన్ని తినడం వల్ల ఆ విధంగా ఉపయోగాలు ఉన్నాయి ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి ఇంప్లిమెంట్ చేస్తూ ప్రజలందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి మన యొక్క ఆవశ్యకతను కూడా తెలియదు